కర్నూలు జిల్లా అదోని పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశంలో ముఖ్య నాయకులు మాట్లాడుతూ, గతంలో జిల్లా సాధన కోసం ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. కానీ అన్ని సంఘాల వారు ఒక్కచోట చేరి ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో ప్రతి ఒక్కరూ జెండా ఏదైనా అదోని జిల్లా కోసం అందరూ విడివిడిగా కాకుండా కలిసికట్టుగా పోరాడదామని తెలిపారు. అలాగే అదోని నియోజకవర్గం ఎమ్మెల్యే అదోనిని జిల్లా చేసేంత వరకు విడిచిపెట్టేది లేదంటూ ఆయన జిల్లా కోసం పోరాడాలని, లేని ఎడల ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని తెలిపారు. ఎమ్మెల్యే ఖచ్చితంగా జిల్లా కోసం పోరాటం చేయాలని కోరారు.
ఇది ఒక సంఘటిత పోరాటం చేస్తాము. ఇక్కడ ఎవరికి ఏం మనస్పర్ధాలు లేవు. ఎవరు పెద్దదే, ఎవరు చిన్నదే, జిల్లా సాధన కోసం అందరూ సమానమే ఈ విషయంలో. తర్వాత అలాగే అన్ని నియోజకవర్గాల పోయి జేఏసీ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఆదోనిలో 1,00,000 మందితో మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే, ఆదోని.
ఆదోని అహర్నిశలు ఆదోని ప్రజలంతా, ప్రజా సంఘ నాయకులంతా, రాజకీయ పార్టీలు అందరూ ఏకమత్యమై పోరాటం చేసి ఆదోని జిల్లా తెచ్చుకుంటేనే మనకి భవిష్యత్తులో అందరికీ అవకాశాలు ఉంటాయి. ఆదోని అభివృద్ధి అయింది. ఎప్పుడైతే మనకి ఆదోని జిల్లా అయిందనుకో, ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసులు అయితేనే దాదాపు 100 ఆఫీసులు పైన వస్తాయి మన ఆదోనికి. తర్వాత ఒక రెండు మూడు మండలాలు పెరుగుతాయి. తర్వాత మనం ఏది కావాలంటే కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తాయి. తర్వాత మాస్టర్ ప్లాన్ వస్తది. కాబట్టి ఏది కావాలన్నా మన ఆదోని అభివృద్ధి కావాలంటే ఏకైక లక్ష్యం మన ఆదోని జిల్లా. దాని మీద కట్టుబడి పోరాడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ కమిటీ మేరకు, నిర్ణయం మేరకు ఏ ఏ బాధ్యతలు అప్పగిస్తే కూడా అవి సంపూర్ణంగా చేస్తామని ఈ సభాముఖంగా చెప్తున్నాను. నా పేరు దస్తగిరి నాయుడు.
ఈరోజు మేము ఇక్కడ ఆదోని జిల్లా సాధన జేఏసీగా ఏర్పాటైనాము. ముఖ్యంగా ముందుగా ఈ ఏర్పాటైనటువంటి సందర్భంగా ఆదోనిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులారా, జిల్లా పైన మీ అభిప్రాయం వ్యక్తం చేయాలి. లేకపోతే రానున్న స్థానిక సంస్థల్లో మిమ్మల్ని అందరినీ ఓడిస్తామని చెప్పి ఈ సాధన, ఈ జేఏసీ ముఖంగా ఆదోని రాజకీయ పార్టీలకి సూచన చేస్తున్నాం, హెచ్చరిక కూడా చేస్తున్నాం. వాళ్ళు ఆదోని జిల్లాకు సంబంధించి మా ఓట్లతో మీరు నాయకులైనారు, మా ఓట్లు వేసుకొని మాకు సంబంధించినటువంటి జిల్లా గురించి ఎందుకు చెప్పట్లేదు మీరు? ఈ ప్రాంత అభివృద్ధి గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేరు? మాట్లాడకపోతే ఎన్నికల్లో ఓటమి మీకు తప్పదని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్ని భిన్నాభిప్రాయాలు
వచ్చారు. ఎమ్మెల్యే గారు అయితే ఒక మాట చెప్పారు, మళ్ళా చెప్తున్నా, ఆయన ఆదోని జిల్లా కాకపోతే నడిబొడ్డున ఆమరణ దీక్ష అని చెప్పినారు కాబట్టి ఛాలెంజ్ చేసి ఆయన అడుగుతున్నా, గౌరవ ఎమ్మెల్యే గారు మీరు అట్లే ఉండండి, మీ మాట కట్టుబడండి, కాకపోతే ఆమరణ దీక్ష ఎప్పుడు చేస్తారో దానికి ఆయనకు మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈ ఉద్యమం ఆగడానికి వీల్లేదు, ఆపే వాళ్ళు ఎవ్వరూ లేరు అనేటువంటిది మనం చేసుకుంటూ ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి మరొక్కసారి.
అభ్యుదయ వేదిక వారందరూ కలిసి ఒక జేఏసీగా ఏర్పడి ఈ రోజు మేమంతా కలిసికట్టుగా ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాము. మాకు ఇంతకుముందు కూడా భేదాభిప్రాయాలు నెక్స్ట్ కూడా ఉండవు. కలిసి ఖచ్చితంగా ఒక ప్రణాళిక ప్రకారం ఒక ఆఫీస్ ఓపెన్ చేసి ఏ విధంగా ప్రతి ఇంటికి ఆధునిక జిల్లా యొక్క పోరాటం తీసుకెళ్ళాలి, ఏ విధంగా ప్రభుత్వాన్ని ఒప్పించి జిల్లాను సాధించుకోవాలనే విషయం పైన పెద్దలందరూ.